ఎలక్షన్ కోడ్ ముగిసిన వెంటనే ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తామన్నారు నాగర్ కర్నూలు శాసన సభ్యులు ఎమ్మెల్యే డాక్టర్ కూచికుల్ల రాజేష్ రెడ్డి పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో నాగర కర్నూలు నియోజకవర్గం తాడూరు మండలం ఇంద్రకల్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ మండల స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశానికి హాజరైన ఆయన మాట్లాడుతూ ప్రతి కార్యకర్తకు ప్రతి నాయకుడికి ప్రతి కాంగ్రెస్ అభిమానికి ఎల్లవెలలా వెన్నుంటామని మాటిచ్చారు ప్రభుత్వం ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసిందని గృహ జ్యోతి పథకాన్ని ఉచిత విద్యుత్తును కూడా అమలు చేసిందని తెలిపారు రోజుల్లో మిగతా ఆరు గ్యారంటీలలో ఉన్నటువంటి వాటిని ఎలక్షన్ కోడ్ ముగిసిన వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుందని దీనిపైన ఎవరికీ ఎలాంటి సంజయం అవసరం లేదని వెల్లడించారు కొంతమంది ప్రతిపక్ష నాయకులు మరియు ఎమ్మెల్యేలు ఓటమి జీర్ణించుకోలేక ప్రభుత్వ పైన అసత్య ఆరోపణలు చేస్తున్నారని అలాంటి వదంతులు నమ్మకూడదని ప్రజలకు విన్నవించారు రైతు రుణమాఫీపై ఇచ్చిన ప్రభుత్వం ఆగస్టు పదిహేనో తేదీలోగా రుణాలను మాఫీ చేస్తుందని తెలిపారు ఆడూరు మండల ముఖ్య కార్యకర్తలైన నా అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెలు పెద్దలు ముఖ్య కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు నమస్కారాలు నమస్కారం వేదికపైనున్న పెద్దలందరూ వివిధ వివిధ భాషలో మల్లూరావి గారి చెప్పారు కానీ ముఖ్య ఈనాటి సభ ముఖ్య ఉద్దేశం మనము ఈ వారం రోజుల్లో మెజార్టీ రావాలంటే ఎట్లా ఓట్లు వేయించుకోవాలి అనే దాని మీదనే మనం ఇలా ఈ ముఖ్య కార్యకర్త సభ పెట్టుకోవడం జరిగింది మీ అందరికీ తెలుసు ఈనాడు మాకు రాజకీయ భవిష్యత్తు ఉందంటే మీ మండల్ ద్వారానే వచ్చింది ఎందుకంటే ఆనాడు జెడ్పీటీసీగా అత్యధిక మెజార్టీ ఇచ్చి మా నాన్నగారు గెలిపించిన తర్వాతనే మాకు జడ్పీ చెప్పని పెద్దలు ఈ రోజు రాజకీయంగా ఓడిపోయిన ఎమ్మెల్యేగా ఒక కార్యకర్తను వదిలిపెట్టకుండా జిల్లాను మన మన నియోజకవర్గం అల్లానే పట్టుకుని ఎప్పుడు సదా మన కార్యకర్తల సేవలనే ఉన్న పెద్దలు దామోదర్ రెడ్డి గారు ఈనాడు మళ్ళీ మన నియోజకవర్గం ప్రజలందరూ ఎంత కష్టమైన ఎన్ని క్లిష్ట పరిస్థితులు వచ్చినా నన్ను గెలిపించుకున్నారంటే అదే ఆయన శిష్య బృందము ఆయన కార్యకర్తలు ఆయన సంబంధించిన మనుషులు కాబట్టి మీ మండలానికి ఎల్లప్పుడూ ఆయన చెప్పిండు మేము కూడా ఎల్లప్పుడు కూడా ఉంటామని మీ అందరికీ ఈ సభ ద్వారా తెలుసుకుంటున్నా అదేవిధంగా మొన్న ఎలక్షన్ లో కొన్ని పరిస్థితుల వలన తాడూరు మండలంలో మనకు కొంచెం మెజారిటీ తగ్గింది ఏడెనిమిది వందలు తగ్గినట్టుంది ఆ ఏడెనిమిది వందలు తగ్గిందంటే మనకు మళ్ళీ ఇంకో పరీక్ష నాలుగు నెలల్లో వచ్చింది నాలుగు నెలల ఈ పరీక్షలో ఎంపీ ఎలక్షన్ లో మల్లూర్ రవి గారికి అన్ని మండలాల కంటే తాడూరు మండల అత్యధిక మెజార్టీ కావాలని మీ అందరినీ సభ ద్వారా కోరుకుంటూ నేను మనం ఎట్లా చేసినాము ఎందుకు చేసినాం బీఆర్ఎస్ పార్టీని ఎందుకు కూడా కొట్టాము అవన్నీ చెప్పా ఎందుకంటే అవన్నీ పెద్దలు చెప్పారు ఈ వారం రోజుల్లో మనం ఎట్లా పని చేయాలి మనం ఎమ్మెల్యే ఎలక్షన్లు ఉన్నట్టు వసతులు అంటే డబ్బు గాని టానిక్ కానీ ఫ్యామిలిక్ కానీ మనం తిరిగే టైం కానీ ఆ విధంగా చేయలేము ఎందుకంటే క్యాండిడేట్ కు ఏడు ఏడు కాన్స్టిట్యున్సీలు ఉంటాయంటే ఆల్మోస్ట్ తొమ్మిది వందల ఊర్లు ఉంటాయి కాబట్టి ఆయన రాలేడు మనమే ఒక మల్లు రవి అనుకుని ఒక కార్యకర్త అయినా ఒక లీడర్ అయినా నేనైనా వేదిక మీద కూర్చున్న పెద్దలైనా మనమే కాంగ్రెస్ పార్టీ మనమే మల్లురవి అనుకుని పని చేస్తేనే మనకు అత్యధిక మెజార్టీ మీ అందరికీ సభదరాలు వెళ్తుంటున్నా చేద్దామా మనమే మల్లురవి అనుకుందామా అనుకుందామా మనం అనుకుందామంటే ఆకలితుంది పబ్లిక్ ఉరికినప్పుడే ఒక ఐదు నిమిషాలు రెండు నిమిషాలు అయితే అందరం కలిసిపోదాం అందరం కలిసేదిందవాడ ఇక్కడ రాండి తమ్ముడు ఇక్కడ రాండి ఐదు నిమిషాలు అందుకని గ్యారంటీ కార్డులు గాని పోస్టర్లు గాని స్టిక్కర్లు గాని ప్రతి ఒక్క గడపకు ఈ వారంలో ప్రతి ఒక్క గడపకు ఊరు ఊళ్ళ బూత్ బూత్ వైజ్ ఈ బూత్ వైజ్ ఉన్నారు కదా బూత్ బూత్ లీడర్లు ఎవరైతే ఉన్నారో బూత్ ఏజెంట్లు ఎవరు ఉన్నారో పది మంది ఉన్నారు బూత్ కు వాళ్ళు గడపకు ప్రతి ఒక్క గడప వారంలో మనకు ఆలోచిస్తే రెండు సార్లు తట్టవచ్చు రెండు సార్లు ఒక రోజు లో స్టిక్కర్లు పెట్టవచ్చు డోర్ కు ఇంకొకసారి పోయి వాళ్ళని పలకరించి రావచ్చు కాబట్టి వారం మనకు ఉన్న గ్రామంలో ప్రతి ఒక్క గడప తట్టుతేనే మనకు అత్యధిక మెజార్టీ వస్తుంది అత్యధిక మెజార్టీ వచ్చిన గ్రామాన్ని నేను మార్చుకోను తప్పకుండా వారికి కావాల్సిన పని చేసి పెడతాను వెళ్తున్నా మనకు ఆలస్యమైన తప్పకుండా జూన్ ఫోర్త్ కౌంటింగ్ తర్వాత మనకు కోడ్ ఓపెన్ అవుతుంది ఓపెన్ అయిన తర్వాత కావాల్సిన పథకాలన్నీ బస్సు పెద్దలు చెప్పినట్టు బస్సు ఒకటి ఇంకోటి ఏమల్సిన పథకం ఆరోగ్యశ్రీ మిగతా పథకాలు ఇడ్లు పెన్షన్లు రేషన్ కార్డులు ముఖ్యంగా గ్యాస్ సిలిండర్ కరెంటు ఆ గ్యాస్ సిలిండర్ కరెంట్ అయితే ఆల్రెడీ పక్క పక్క జిల్లాలో అమలైంది మన దగ్గర ఎందుకు తాలేదంటే ఈ కోడ్ వల్ల ఎమ్మెల్సీ కోడ్ వచ్చింది పెద్దలు చెప్తున్నారు కరెంటు కూడా బిల్లు కట్టకండి జూన్ ఫోర్ తర్వాత తక్కువనే రెండు వందల యూనిట్ లా అదే ఫ్రీగా ఉండాలని చెప్పి మీ అందరికీ పెద్దలు చెప్తున్నారు నాకు సూచిస్తున్నారు పెద్దలు నేను మీకు చెప్తున్నా కట్టకండి పిల్లు వచ్చినా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ చెప్పండి అది నేను మీ అందరికీ తెలుసు దామోదర్ రెడ్డి అయినా రాజేష్ రెడ్డి అయినా చెప్పిన మాట మీద ఇంటికి పోరు చెప్పింది తప్పకుండా చేస్తాం గ్రామ గ్రామానికి ఇండ్లైనా పెన్షన్లైనా రేషన్ కార్డులైనా కరెంట్ అయినా తెచ్చేది కాంగ్రెస్ పార్టీ ఇయాల్సింది రాజేష్ రెడ్డి కాబట్టి తప్పకుండా మేము అన్ని అమలు చేస్తామని చెప్పి ఈ సభ చెప్పుడు కొద్ది ఆలస్యం ఏంటి బాధపడకండి పబ్లిక్ కూడా చెప్పండి ఇంకా మాట్లాడితే వేరే పంటలు కనుక వాళ్ళు ఇస్తాడా ఇస్తాడా ఇల్లు ఇస్తాడా ఇందులో ఇల్లు ఇస్తాడా పెన్షన్లు ఇస్తారా మళ్ళీ మన ఊర్లో మన ముఖ్య కార్యకర్తలు చెప్తున్నా ప్రతి ఒక్కరికి గొడప గడపకు పోయి మీ ఓటు వృధా చేసుకోకండి మీరు మాకు ఓటు వేస్తే మనకందరికి ఇల్లు వస్తాయి పెన్షన్లు వస్తే రేషన్ కార్డులు వస్తాయి కరెంట్ ఫ్రీ అవుతుంది మనం ఇట్లా బీజేపీ ఓట్ వస్తే అయోధ్యకు టికెట్ పెట్టుకుని పోలేము రాముని ఆడ అయోధ్యలో కలవలేము ఎంత రాముని తీసుకోవాలన్నా ప్రతి ఒక్క గుండెలే రాముడు ఉన్నాడు మనం ఇప్పుడు ఇండ్లు కట్టుకోవాలి పెన్షన్ అన్నం తినాలి ఇచ్చేది ఏ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఈ మాటలు గడుప గడుపకు పోయి గ్యారంటీ కార్డులు గాని పోస్టర్లు గాని మన రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పథకాల లిస్టు గాని ఎవరు చెప్పాలి మనం భోజనం చెప్పాలి ఇంటింటికి కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకుని తప్పకుండా ఈ వారం రోజులలో మళ్ళా జూన్ ఫోర్త్ రాజు డబ్బా ఓపెన్ చేసినాక తాడూరు మండలాల మెజార్టీ చూసి జూన్ ఐదు నుంచి మీ గ్రామానికి నేను తిరుగుతా మీకు ఏ ఊరికి మెజారిటీ వచ్చిందో ఆ గ్రామానికి నేను తిరిగి మీకు అడిగి అడిగిన పనులు కానీ రోడ్లు కాని నేను శాంక్షన్ చేపిస్తా అని మీ అందరికీ సభారా వెళ్తూ రేపు పదమూడు తారీఖు పొద్దున మీరందరూ తొందరగా రెడీ అయ్యి ఎండ ఎక్కువ కాకముందే ఓటేయాలని మీ అందరికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎవరికేస్తారు ఓటు ఎవరికి గట్టిగా పూర్తయి రెండు నిమిషాలే పోతున్న వాడికి గట్టిగా మల్లు రవి గారికి చే గుర్తుపై ఓటేయాలి మల్లు రవి గారి నంబర్ ఎంత ఎంత నాలుగు నాలుగు నాకు గుర్తుతే మళ్ళా ఇంకా ఎవరు వేరే ఫస్ట్ వన్ టూ త్రీ ఓకే जय कांग्रेस जय कांग्रेस जय कांग्रेस मलूरवर नागतपुर मलूरवर नागतपुर